మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Siddipet జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో కామ్రేడ్ chakali ilamma గారి వర్ధంతి సందర్భంగా సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పూలమాలేసి నివాళులు అర్పించడం జరిగింది. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో ముఖ్య భూమిక పోషించినటువంటి మహాయోధురాలు కామ్రేడ్ chakali ilamma గారు. chakali ilamma గారు కమ్యూనిస్ట్ పార్టీలో సభ్యత్వం తీసుకొని కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో ఆనాడు జరిగిన పోరాటంలో ముఖ్య భూమిక పోషించారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఆ బాంచన్ కాల్దో కాల్మొక్త అనేటువంటి వెట్టి చాకిరి విముక్తి కోసం, భూమి కోసం, భుక్తి కోసము జరిగిన పోరాటంలో తిరుగుబాటులో మొదటి నాయకురాలుగా, మహిళా నాయకురాలుగా ఐలమ్మ గారు ఉన్నారు. ఈ రోజు కూడా దేశంలో జరుగుతున్నటువంటి అరాచకత్వానికి వ్యతిరేకంగా, మతోన్మాదానికి వ్యతిరేకంగా chakali ilamma గారిని స్ఫూర్తి తీసుకొని భవిష్యత్ ఉద్యమాలకు ప్రజలు శ్రీకారం చుట్టాలని ఈ దుబ్బాక ప్రాంత ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.